నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం సౌత్ ఆములూరు గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాల నందు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. జనసేన నాయకులు వంగిపూడి చెంచుకృష్ణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. పాఠశాలలో మొక్కలు నాటారు.
పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన జనసేన పార్టీ సర్వేపల్లి ఇన్ఛార్జ్ బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా గ్రామ గ్రామాన వాడవాడలా మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ముఖ్యంగా పాఠశాలలో ఎక్కువ మొక్కలు నాటడం జరిగిందని, దీని ద్వారా విద్యార్థి దశ నుంచి పర్యావరణ పరిరక్షణపై అవగాహన కలుగుతుందని తెలియజేశారు. జనసేన పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘాల అధ్యక్షులు టోనీ మాట్లాడుతూ గ్రామంలోని ప్రజలంతా తమ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ప్రతి ఒక్కరూ ఐదు మొక్కలను నాటాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు షేక్ అహ్మద్ బాషా, తెలుగుదేశం నాయకులు గుడ్లూరు గోపాలయ్య నాయుడు, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి షేక్ షాన్వాజ్, పవన్ కళ్యాణ్ అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పుట్టినరోజు జరుపుకుంటున్నందుకు మరోసారి నాకు ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో భాగమైనందుకు ధన్యవాదాలు. Thank you.